కార్యదర్శి గౌరవనీయులు శ్రీ శాసపు అశ్రీ గారి మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఆక్వా రైతుల సంఘం నాయకులు గౌరవనీయులు శ్రీ జి ఆదినారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే యూటీఎఫ్ జిల్లా నాయకులు గౌరవనీయులు శ్రీ కొల్లి సాయిరాం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. సార్ కొల్లి సాయిరాం గారు అండి,
భవానీ ప్రసాద్ జిల్లా జిల్లా నాయకులు
గౌరవనీయులు యూటీఎఫ్ జిల్లా నాయకులు గౌరవనీయులు భవానీ ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. శ్రీరాములు కూర్చోండి. అలాగే రైతు సంఘం సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ దండు రామలింగరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. దండు రామలింగరాజు గారిని. అలాగే Andhra Pradesh Anganwadi workers and helpers union జిల్లా నాయకులు వీరవల్లి వెంకటలక్ష్మి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. సోదరి సోదరులరా, అలాగే మన ప్రజా సంఘాల ఉండి మండల సమన్వయ కమిటీ ఉండి ప్రజా సంఘాల సమన్వయ కమిటీ కన్వీనరు గౌరవనీయులు శ్రీ షేర్ల శేషగిరిరావు గారిని, శేషు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ రంగం building workers and helpers union జిల్లా కార్యదర్శి గౌరవనీయులు శ్రీ మండా సూరిబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ప్రజానాట్య మండలి సీనియర్ నాయకులు షేక్ వలీ గారిని, జిల్లా కార్యదర్శి షేక్ వలీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
సోదరి సోదరులారా, పెద్దలారా, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులకి, దాతలకి అందరికీ కూడా ముందుగా అభినందనలు, స్వాగతం, సుస్వాగతం. ఈ భవన నిర్మాణానికి నగదు రూపంలోను, మెటీరియల్ రూపంలోను, శ్రమ రూపంలోను అన్ని రకాల సహాయ సహకారాలు, తోడ్పాటుని అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ భవన నిర్మాణానికి మీరు అందించినటువంటి సహకారం ఎంతో బాగా తోడ్పడింది, ఉపయోగపడింది అని మీ అందరికీ కూడా పేరు పేరున కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. సోదరులారా, ఈ శ్రీ తాళం సూర్యనారాయణమూర్తి రైతు కార్మిక సంఘ కార్మిక ప్రజా సంఘాల సేవా భవనానికి మండలంలో ఉన్నటువంటి పెద్దలు, కార్మికులు, ప్రజలు, దాతలు వారు మేము నిర్మాణం చేస్తా ఉన్నాం, నిర్మాణానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి అని మేము కోరినప్పుడు వాళ్ళ వైపు నుంచి అందించినటువంటి ఆదరణ కానీ, ప్రేమను కానీ, ఆప్యాయతను కానీ చాలా వాళ్ళు మాకు ప్రోత్సాహాన్ని, సహాయ సహకారాలని అందించగలిగారు. మా మండలానికి ఆర్థికంగా ఈ ఆఫీస్ నిర్మాణం చేయాలంటే చాలా కష్టం. కష్టాలు ఇబ్బందుల్లో ఉన్నప్పటికి కూడా ప్రజలు ఈ నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సోదరి సోదరులారా, ఈ భవనాన్ని ఈరోజు ప్రజలకు అంకితం చేయటం జరిగింది. రేపు భవిష్యత్తులో ప్రజాసేవకి ఈ భవనాన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ రైతులకి రైతు సమావేశాలతో పాటు, కార్మికులు కార్మిక సమావేశాలతో పాటు, విద్యార్థులకి సోషల్ సెంటర్గా, కంప్యూటర్ శిక్షణా కేంద్రంగా, మహిళలకి కుట్టు శిక్షణా కేంద్రంగా, అలాగే చదువుకున్నటువంటి యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా, అలాగే మెడికల్ క్యాంపులు, ఇతర ప్రజలకి ఏ సహాయం అవసరమైనా ఆ సహాయ సహకారాలు అందించే విధంగా ఈ సేవా భవనం ఉపయోగిస్తామని, అలాగే ఉపయోగపడుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఏదైతే ఈ భవన నిర్మాణం లక్ష్యంతో నిర్మాణం అయిందో, భవిష్యత్తులో ఆ లక్ష్యం వైపు ఈ భవన నిర్మాణం ఉపయోగించేందుకు అడుగులు వేస్తామని, భవిష్యత్తులో కూడా సేవకి ఉపయోగించే విధంగా ఈ ముందుకి ఈ భవనాన్ని నడుపుతామని, ఆ సందర్భంలో కూడా ప్రజలు నిర్మాణానికి చూపించినటువంటి సహాయ సహకారాలను భవిష్యత్తులో కూడా అలాగా అందించాలని కోరుకుంటూ, అలాగే ఈ సభకి ప్రారంభోత్సవానికి సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఉద్దరాజు రామం ఫౌండేషన్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అలాగే రైతు నాయకులు, వినియోగదారుల సంఘం జిల్లా నాయకులు పెనుమచ్చ వెంకట గోపాలకృష్ణరాజు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే civil supply workers and union జిల్లా నాయకులు భాస్కరరావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. రాష్ట్ర కార్యదర్శి భాస్కరరావు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవనీయులు శ్రీ మంత్రి సీతారాం గారిని, సోదరి సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘం రాష్ట్ర పూర్వ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బలరాం గారిని మాట్లాడవలసిందిగా మన అందరి తరఫున కూడా కోరుతా ఉన్నాం.
అధ్యక్షులు, ఈ భవన నిర్మాణంలో ఇక్కడ ఉన్నటువంటి భవన నిర్మాణ కమిటీతో పాటు ప్రధానమైన పాత్రని పోషించిన కార్మిక నాయకులు, పూర్వ రైతు, కౌలు రైతు నాయకులు ధనకొండ శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు సీతారాం గారు, రెడ్డి గారు, బాబీ గారు, గోపాలన్ గారు, నరసింహమూర్తి గారు, మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఇది చాలా సంతోషకరమైన సమయం. ఈ మండలంలో, ఈ జిల్లాలో రైతుల సమస్యల కోసం తన శ్రమని, శక్తిని వినియోగించినటువంటి, ప్రజాసేవకి అంకితమైనటువంటి చెరుకువాడ గ్రామ వాస్తవ్యులుగా చెరుకువాడ ప్రజల యొక్క ఆదరాభిమానాలతో ప్రజాప్రతినిధిగా ఎంపీటీసీగా ఎన్నికైనటువంటి తాళం సూర్యనారాయణమూర్తి గారు ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజానీకానికే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి కూడా చిరస్మరణీయుడిగా ఉంటారు. వారి పేరు మీద ఈ మండలం పరిసర గ్రామాల యొక్క దాతలు, పెద్దల యొక్క సహకారంతో ఈ మండలంలో ఉన్న భవన నిర్మాణ కమిటీ చేపట్టినటువంటి నిర్మాణం, ఈ నిర్మాణానికి తాళం సూర్యనారాయణమూర్తి గారి పేరుని పెట్టడం, ఈ భవనాన్ని ఈ రోజున కన్నుల పండుగగా ఈ మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాల యొక్క కార్యకర్తలు, రైతు సంఘం, కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం, కార్మిక సంఘం, చేతివృత్తిదారుల సామాజిక సంఘాలు, వృత్తిదారుల సంఘాలు, వీరందరికీ చెందినటువంటి కుటుంబ సభ్యులందరి యొక్క సమక్షంలో ఈ భవనాన్ని ప్రారంభించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. పెద్దలందరూ కూడా వచ్చారు, వారందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ నిర్మాణ ప్రారంభ కార్యక్రమంలో బాలబాలికలు, కళాకారులు, ప్రజానాట్య మండలి నాయకుల యొక్క శిక్షణతోటి చక్కటి కళారూపాల్ని ప్రదర్శించారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీనివాస్ గారు ప్రకటించారు, ఈ మండల కేంద్రం అయినటువంటి ఉండి చారిత్రాత్మకంగా స్వాతంత్రోద్యమంలో, రైతు ఉద్యమంలో కూడా ప్రధానమైనటువంటి పాత్రని పోషించింది. సారవంతమైనటువంటి భూములు, పంటలు, ఇటు వరితో పాటు ఆక్వా, కొబ్బరి, కూరగాయ ఈ పంటల రైతాంగం శ్రమించి పండించే రైతాంగం ఉన్నారు. అలాగే ఈ మండలంలో ప్రజా సమస్యల పరిష్కారానికి, ప్రజా సేవలకి ఈ భవనం ఈ రోజు నుంచి అందుబాటులో ఉంటుందని శ్రీనివాస్ గారు ప్రకటించారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ నిర్మాణానికి తోడ్పడినటువంటి దాతలు శ్రీనివాస్ గారు ముందే చెప్పారు, ఆర్థికంగా సహకరించారు, వస్తు రూపంలో సహకరించారు, శ్రమ రూపంలో సహకరించారు. కుటుంబాలకి కుటుంబాలే ఈ నిర్మాణం తమదిగా భావించి వారందరూ నైతిక మద్దతుని, సహకారాన్ని అందించారు.
ఈ నిర్మాణంలో సహకరించినటువంటి అందరికీ మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సరే, వారందరినీ ఇక్కడ మనం సమయభావం వల్ల మనం ప్రస్తావించలేకపోవచ్చు, అయినా వారందరికీ పేరు పేరున కృతజ్ఞతల్ని తెలియజేస్తూ, కొందరు ముఖ్య దాతలు ఇక్కడ మన సమక్షంలో కూడా ఉన్నారు. పెద్దలు రెడ్డి గారు ఉన్నారు, బాబీ గారు ఉన్నారు, తర్వాత సీనియర్ రైతు నాయకులు రామలింగరాజు గారి ద్వారా ఐరన్, సిమెంటు ఇతర రూపాల్లో సహకరించిన వారు ఉన్నారు. రిటైర్డ్ R&B SC వారి అబ్బాయి ఉన్నారు. వీరందరూ, నేను అందరి పేర్లని ప్రస్తావించకపోయినా, అలాగే ఎండగండికి చెందిన దాత జగపతిరాజు గారు, వారు కూడా రావాలి. అలాగే యువరాజు గారు, వీరందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను క్లుప్తంగానే మాట్లాడి ముగిస్తాను. మాట్లాడాల్సిన పెద్దలు చాలా మంది ఉన్నారు. ఈ భవనం ప్రజలకు ఉపయోగపడేటువంటి భవనం. ప్రధానంగా రైతాంగానికి, ముందే చెప్పాను, ఈ మండలంలో రైతులకు ఒక గుర్తింపు ఉంది. కష్టపడి పండించే రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు, ఈ వ్యవసాయంలో పనిచేసే వ్యవసాయ కార్మికులు ఉన్నారు, వృత్తిదారులు ఉన్నారు. సామాజికంగా వివిధ తరగతులు ఈ మండలంలో ఉన్నాయి. వీరందరికీ కూడా ఈ భవనం వారి కార్యకలాపాలకి ఉపయోగపడుతుంది. అలాగే సేవా కార్యక్రమాలు కరోనా సమయం నుంచి చూసాం మనం. సేవ అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా ముందుకొచ్చింది. ప్రజలకి సేవలు అవసరం అవుతున్నాయి, వైద్యపరమైనటువంటి సేవలు కూడా అవసరం అవుతున్నాయి. అలాగే విద్యార్థులకి, అలాగే చదువుకున్నటువంటి యువతి యువకులకి ఉపాధి అవకాశాల నిమిత్తంగానే ఈ సేవలన్నీ కూడా అవసరం అవుతున్నాయి. ఈ భవన నిర్మాణానికి దాతలు ఎలాగైతే సహకరించారో భవిష్యత్తులో వారు ఇంకా మరింత మంది దాతల యొక్క సహకారంతో ఈ భవనంలో ప్రజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, కళా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు వీటన్నిటికీ కూడా ఆలంబనగా ఈ భవనం ఉంటుందని మనందరం కూడా ఆశిద్దాం. ఈరోజు రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధరలు లేవు. చెమటోడ్చి పండిస్తున్నారు, కానీ పంటలకి ధర ఉండట్లేదు. ఆ ధరల కోసం, రైతుల యొక్క సమస్యల కోసం నిలబడే కేంద్రంగా ఈ భవనం ఉంటుంది. ఆక్వా రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్య కాలంలో అమెరికా పెంచినటువంటి పన్నులు చూస్తే ఆక్వా రంగాన్ని, ఆక్వా రైతాంగాన్ని దెబ్బతీసేవిగా ఉన్నాయి.
నిన్ననే మరలో పిడుగుపాటు లాంటి వార్తలు వచ్చినాయి. HB1 visa ఎవరైతే ఉంటారో వారి మీద లక్షల రూపాయల పన్నుల్ని అమెరికా ప్రభుత్వం విధిస్తూ ప్రకటన చేసింది. దీనివల్ల మన రాష్ట్రం, మన జిల్లాలో ఉన్నటువంటి చదువుకుని ఆశలు పెట్టుకుని అమెరికా వెళ్ళాలనుకునేవారు, అమెరికాలో ఉంటున్నవారు, ఆ ఉన్నతమైన చదువుల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, వీరందరూ కూడా నష్టపోయే ప్రమాదం ఉన్నది. అదిగో అటువంటి వారందరి సమస్యల పరిష్కారానికి ఒక గొంతుగా ఈ భవనం ఉంటుంది. రైతులు కష్టపడి పండిస్తూ ఉంటే రైతులకేమో అప్పులు, ఆత్మహత్యలు మిగులుతున్నాయి. వారికి అందాల్సినటువంటి సహాయం అందట్లేదు. కానీ నిన్ననే ఒక ప్రకటన చూసాం. పెద్ద పారిశ్రామికవేత్త సుబ్బిరామిరెడ్డి, ఆయన కంపెనీ 7,000 కోట్ల రూపాయలకి బకాయి పడింది. వాళ్ళు నిజంగా బకాయిలు తీర్చలేని వాళ్ళేం కాదు, కానీ బకాయిలు తీర్చలేని వాళ్ళంగా వాళ్ళు ప్రభుత్వానికి అప్లై చేసుకుంటే వేరే వాళ్ళు ఎవరైనా ఆ కంపెనీని పాడుకుని ఆ బకాయిలు చెల్లిస్తే వేరేగా ఉండేది. కానీ మరలా ఆ కంపెనీయే 2,000 కోట్ల రూపాయలు కొనుక్కున్నట్టుగా చూపించి బ్యాంకులకు 6,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఈ దేశ ధనాన్ని లూటీ చేశారు. అదే మరి కష్టపడి చెమటోడ్చి పంటలు పండిస్తున్నటువంటి రైతాంగం అప్పుల పాలైపోయి కుటుంబాల్ని నడపలేక, పిల్లల్ని చదివించుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే వారి అప్పుల్ని మాఫీ చేయటానికి మాత్రం పూనుకోవట్లేదు. ఇది బాధాకరమైనటువంటి విషయం. అలాగే ఈ రోజున కౌలు రైతులు సమాజంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆ కౌలు రైతుల్ని వారే పంటలు పండిస్తున్నారు. ఆ కౌలు రైతుల్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రోజున వ్యవసాయంలో వ్యవసాయ కార్మికులు చెమటోడ్చి వాళ్ళ చెమటని రక్తంగా మార్చి వాళ్ళ చెమట బిందువులతోటి ఈ రోజున సంపదని సృష్టిస్తున్నారు. వారి సమస్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోజున సమాజం ముందుకు పోవటానికి వృత్తిదారులు, ఆ వృత్తిదారుల యొక్క సమస్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోజున సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు, ఆ మహిళలకి ఈ రోజుకి కూడా 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా వారికి ఈ రోజున నిజమైన స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు.
ఆక్వా రైతుల సంఘం నాయకులు యువరాజు గారు వచ్చారు.
మన ఆక్వా రైతుల సంఘం జిల్లా నాయకులు యువరాజు గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఈ భవన నిర్మాణంలో వారు కూడా చాలా చేయూతనిచ్చారు. వారికి ధన్యవాదాలు.
ఆ మహిళల యొక్క సమస్యల పరిష్కారం కావాలి, మహిళలకి రక్షణ కావాలి, చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రక్షణ కావాలి అని మనం కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున సమాజంలో సామాజిక తరగతులు ఉన్నాయి. సమాజం యొక్క అభివృద్ధికి వారు ఎంతగానో తోడ్పడుతున్నారు, శ్రమ రూపంలో తోడ్పడుతున్నారు. ఈ రోజున దళితులు కానీ, గిరిజనులు కానీ, మైనారిటీలు కానీ, అలాగే విభిన్న ప్రతిభావంతులు కానీ వారు ఈ సమాజానికి విలువైనటువంటి సేవల్ని అందిస్తున్నారు. వారి సమస్యలు పరిష్కారం కావాల్సి ఉంది. అలాగే ఈ రోజున చదువుకుని కలలు కంటున్నటువంటి విద్యార్థులు ఉన్నారు, ఎంతో ఆశతో చదువుకుంటున్నారు, కానీ వారికి సరైనటువంటి ప్రోత్సాహం కనపట్లేదు. చదువుకున్న తర్వాత యువజనులు ఉద్యోగ అవకాశాల కోసం, ఉపాధి అవకాశాల కోసం ఉన్నారు, వారికి సరైనటువంటి భవిష్యత్తు కనపట్టలేదు. ఎంతో అందంగా, చక్కగా, ఆనందంగా ఉండాల్సినటువంటి బాల్యం ఈ రోజున చితికిపోతుంది. ఆ బాలబాలికలకి సరైనటువంటి ప్రోత్సాహం అవసరం ఉన్నది. అలాగే ఈ రోజున కళాకారులు సమాజానికి ఆరోగ్యకరమైనటువంటి కళల్ని అందిస్తున్నారు. ఆ కళాకారుల యొక్క జీవితాలు కూడా చాలా కష్టాలతో ఉన్నాయి ఇటువంటి వారి కోసం. అలాగే సంపదను సృష్టిస్తున్నటువంటి శ్రామికులు, వారు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నా, ఏ రంగాల్లో పనిచేస్తున్నా శ్రామికులు. కొంతమంది చెబుతున్నారు సంపదని అదానీలు అంబానీలు సృష్టిస్తున్నారని. అదానీలు అంబానీలు సంపదను సృష్టిస్తలేదు. కార్మిక వర్గం, శ్రామిక వర్గం ఎవరైతే సంపదను సృష్టిస్తున్నారో ఆ సంపదని ఈ ప్రజలకు కాకుండా, ఈ దేశానికి కాకుండా దోచుకుంటున్నారు వాళ్ళు. అంతేగాని వాళ్ళు సంపద సృష్టికర్తలు మాత్రం కానే కాదు. ఈ రైతుల యొక్క కష్టం, ఈ కూలీల యొక్క కష్టం, ఈ కౌలు రైతుల యొక్క కష్టం, ఈ కార్మికుల యొక్క కష్టంతో ఈ సంపద ప్రజలకు చెందాలి. కానీ కార్పొరేట్లకి, అంబానీలకి, అదానీలకి కట్టబెడుతున్నారు. ఇదిగో ఇటువంటి విషయాలన్నీ సమస్యలుగా ఉన్నాయి. ఆ సమస్యల్ని ప్రజానీకానికి తెలియజెప్పేదిగా, ఈ తరగతుల యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేసేదిగా ఈ భవనం ఉంటుంది. అందుకే దాతలు కూడా ఈ చెప్పగానే వారికి ఎన్ని ఆర్థిక సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వారు ఎంతగానో ప్రోత్సహించారు, చేయూతనిచ్చారు, ఆర్థికంగా సహకరించారు, వస్తు రూపంలో సహకరించారు, నైతిక మద్దతునిచ్చారు, మీరు భవనాన్ని నిర్మించండి అని ప్రోత్సహించారు. స్థలం ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం కొన్న స్థలం ఇది. ఆ 40 సంవత్సరాల నుంచి నిర్మాణం చేయలేకపోయాం. కానీ ఈ రోజున మీ అందరి యొక్క సహకారంతో ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేసుకోవటం సంతోషకరమైనటువంటి ఆ విషయం. నేను ఇంతకుముందే చెప్పాను, ప్రజలకి సేవ కూడా ఈ రోజున అవసరం. ఆ వైద్య సేవలు, విద్యా సేవలు, అటువంటి సేవలకు కూడా ఇది కేంద్రంగా ఉంటుంది.
ఈ భవన నిర్మాణానికి సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కన్నుల పండుగగా ఈ రోజున కుటుంబాలకు కుటుంబాలే, కుటుంబాల సమేతంగా వచ్చే ఒక మంచి సాంప్రదాయాన్ని, మంచి వారసత్వాన్ని పాటించినటువంటి మీ అందరికీ, ఈ దేశంలో ప్రజలందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉండాలి, కులాలు మతాలకి అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలి. మన ఐక్యతకి ఈ రోజున భంగం కలుగుతుంది. ఆ భంగం కలిగించే శక్తులు ఈ రోజున దేశంలో ఉన్నాయి. అంటే ప్రజలందరూ ఐక్యంగా ఉండటం, కులాలు మతాలు సామరస్యంగా ఉండటం కాకుండా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి ప్రజల్ని విడదీసి పబ్బం గడుపుకుని శక్తులు కూడా బలంగా ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం ఐక్యంగా ఉండాలి. ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలి, ఈ జిల్లా అభివృద్ధి కావాలి, ఈ దేశం అభివృద్ధి కోరుకోవాలి. ఈ సమస్యల పరిష్కారానికి వేదికగా ఈ భవనం ఉంటుందని తెలియజేస్తూ, మరోసారి భవన నిర్మాణ కమిటీకి సహకరించినటువంటి దాతలకి, ప్రోత్సహించినటువంటి ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రియమైన సోదరి సోదరులారా, పెద్దలారా, ఆంధ్రప్రదేశ్ కౌలు సంఘం రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు బలరాం గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులు ఉత్తర గ్రామం ఫౌండేషన్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పూర్వ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ మంత్రి సీతారాం గారిని మాట్లాడుతూ ఉన్నాం.
సభాధ్యక్షులు ధనికొండ శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్న మన ప్రజా సంఘాల రాష్ట్ర జిల్లా నాయకులు, ఈ భవన నిర్మాణానికి తర్వాత ఈ సభకి అన్ని విధాలుగా సహకరించిన మండలం మన భీమవరం ప్రాంతంలో అనేక మంది పెద్దలు, దాతలు, వారందరూ కూడా చాలా మంది హాజరయ్యారు. వారందరికీ కూడా ముందుగా తెలియజేసుకోండి. ముందుగా నాకు చాలా పండగగా, చాలా ఆనందంగా ఉంది వ్యక్తిగతంగా. ఎందుకంటే ఈ మండల వాసిని నేను. ప్రజా ఉద్యమాల బాధ్యత రీత్యా గత 40 సంవత్సరాల కాలంలో ఈ మండలంలో లేను నేను. ఉద్యమం మొదటి దశలోనే నేను జిల్లా కేంద్రంలో రైతాంగ ఉద్యమాలు, వ్యవసాయ కార్మిక ఉద్యమాలు, గిరిజన ఉద్యమాలు వాటికి నేతృత్వం వహించడం కోసం అక్కడ పనిచేశాను. అక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను, మళ్ళీ జన్మభూమికి వచ్చాను. చాలా సంతోషం. నా సొంత మండలంలో ఈ రకమైన ప్రజా ఉద్యమాల, ప్రజా సంఘాల భవనాన్ని నిర్మించుకోవడం, మీరందరూ కూడా ఒక పండగగా చేసుకోవడం అనేది ఈ మండల వాసిగా ముందు నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. నేను చాలా మంది మాట్లాడాలి, క్లుప్తంగానే 2-3 ముక్కలు మాట్లాడి నేను ముగిస్తాను.
ఇక్కడున్న ప్రజా సంఘాల నాయకులు ఈ భవన నిర్మాణానికి చాలా అప్పుడు 5-6 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్న వాళ్ళు, సహకరించిన మన పెద్దలు, దాతలు, అలాగే ఈ మండలంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేను ఈ సందర్భంగా స్పష్టం చేసేది కూడా ఏంటంటే, ప్రజా సంఘాల మీద కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. ఆ అభిప్రాయాలు ఏంటంటే, ఈ సంఘాలన్నీ కూడా ఏదో ప్రభుత్వం మీద వచ్చిన ఎన్నికైన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తాయి, లేకపోతే సమ్మెలు చేస్తాయి, లేకపోతే రాస్తారోకోలు, ధర్నాలు ఇలాంటివి చేస్తూ ఉంటాయి అని ఒక పోరాటం పట్ల ఒక విముక్త అనేది మన సమాజంలో కొంతమందిలో ఉంది. నేను వాళ్ళు తప్పు పట్టట్లా, వాళ్ళకు దురభిప్రాయం మాత్రమే ఇది, అది నేను స్పష్టం చేయదలిచాను. ఈ సంఘాలు నిన్న మొన్న పుట్టినవి కాదు. అనేది ఏ పార్టీకి అనుబంధం కానీ, రైతు సంఘం ఆల్ ఇండియా కిసాన్ సభ అనేది 1925లో ఏర్పడింది. అంటే ఇప్పటికే 100 సంవత్సరాలు అయింది. అంటే స్వాతంత్ర పోరాట కాలం ఇంగ్లీష్ వాడికి వ్యతిరేకంగా మనం ఈ దేశం కోసం పోరాడింది మన రైతు సంఘం. అలాగే వ్యవసాయ కార్మికులకి ఈ ప్రాంతంలో మన జిల్లాలో అయితే 1934లో ఏర్పడింది. అలాగే సిఐటియు దీని ముందు ఏఐటిసి 1920లో ఏర్పడింది. అంటే ఇవన్నీ కూడా నిన్న మొన్న ఏర్పడినాయి కాదు. ఈ సంఘాలన్నీ కూడా చాలా సుదీర్ఘమైన చరిత్ర కలిగిన సంఘాలు ఇవన్నీ కూడా. ఆ సంఘాలకు సంబంధించిన మన మండల శాఖలు ఇక్కడ ఈ భవనాన్ని నిర్మించింది. ప్రజా సంఘాల భవనంగా దీనికి పేరు పెట్టుకున్నాయి. తాళం సూర్యనారాయణమూర్తి గారితో నాకు చిరపరిచితం. ఆయనతో 40 సంవత్సరాల పైగా నేను పనిచేశాను. చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన మంచి రైతాంగ నాయకుడు. ఆయన పేరు పెట్టడం కూడా దీనికి చాలా సముచితంగా ఉంది, చాలా సంతోషం. అయితే రెండే రెండు మన ప్రతి ఒక్క కేవలం ఈ సంఘాల కాదు, సహకరించిన ఈ దాతలే కాదు, మన ప్రజానీకానికి కూడా నేను చాలా సవినయంగా విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, మనిషి జీవితంలో రెండు ఉండాలి. ఆ రెండు ఉంటేనే మనిషి ముందుకు వెళ్ళగలడు. అయితే మీకు ఈ రెండు ఉన్నాయని మీకు తెలియదు. ఒకటి పోరాటం, రెండు సేవ. పోరాటం లేకపోతే ఈ సమాజం అసలు ముందుకు నడవదు. ఈ సమాజం ఇలా అభివృద్ధి చెందిందంటే పోరాటం వల్లే. అంటే పోరాటం అంటే చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే, పోరాటం అంటే ఏదో కర్రలు తీసుకుని జెండా పట్టుకుని, లేకపోతే ఎవరినో డౌన్ డౌన్ అని ఎవరినెవరినో వద్దిల్లాలని ఇది చేయటమే పోరాటంగా కొంతమంది భావిస్తారు. అది పోరాటమే. అది కొన్ని ప్రజా సంఘాలు, కొన్ని వామపక్ష సంఘాలు వాళ్ళ శైలిలో వాళ్ళు పోరాటాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారు. దాంతో మనం తప్పు పట్టలేదు. అది వాళ్ళ విధానం, వాళ్ళ సిద్ధాంతం అది. కానీ మనందరూ కూడా ఒక పోరాటం ఉంది, మీ అందరికీ తెలియదు.
మీరు ఆరోగ్యంగా ఉన్నారు అంటే మీలో ఒక పోరాటం జరిగిన ఫలితంగానే ఆరోగ్యంగా ఉన్నారు. ఇక్కడ రామలింగరాజు గారు ఉన్నారు, టీచరు, ఆయన మోడల్. ఆయన నాకన్నా పెద్దోడు, 80 ఏళ్ళు ఇప్పుడు వచ్చిన రిటైర్ అయ్యాడు. ఆయనకి బీపీ లేదు, షుగర్ లేదు. ఈరోజు కూడా సైకిల్ దొక్కుతాడు, పాలకోడేరు నుంచి భీమవరం సైకిల్ దొక్కుతాడు. అంటే ఎందుకు ఆయనకి ప్రకృతి వరం ఇచ్చింది అంటే నిష్ఠగా ఉన్నాడు జీవితాంతం కూడా ఆహార వ్యవహారాల్లో మానసికంగా శారీరకంగా చాలా పద్ధతిగా ఉన్నాడు కాబట్టి మంచి. అంటే లోపల ఒక పోరాటం జరుగుతుంది, మీ అందరికీ తెలియదు, మనకైతే కూడా తెలియదు. ఈ రోజున అందరూ చెప్తున్నారు, మొత్తం డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు. దాంట్లో మీ అందరికీ తెలిసింది నాగేశ్వర రెడ్డి, మన దేశంలోనే కాదు ఈ రోజున ఆసియాలోనే చాలా పెద్ద డాక్టరు, ఉదరకోశ వ్యాధి నిపుణుడు ఆయన. అంటే మన కడుపు సంబంధించిన స్పెషలిస్ట్. ఆయన అనేక ప్రయోగాలు చేశాడు. నేను కూడా పెద్ద చదువు చదువుకున్న వైద్య విజ్ఞానం నాకేం తెలియదు, దాంట్లో నేను కూడా అమాయకుడిని, అజ్ఞాన్నే. కొన్ని టీవీ ప్రసంగాలు చూస్తే ఆయన ఏం చెప్పాడంటే చాలా సింపుల్ గా, మనం తిండి తిన్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత లోపల బ్యాక్టీరియానే ఉంటది. ఆ బ్యాక్టీరియా మన తిండిని రక్తంగా మారుస్తుంది. మనం మంచి తిండి తింటే బ్యాక్టీరియా మంచిగా ఉంటది, చెడ్డ తిండి తింటే చెడ్డగా మారిపోతుంది బ్యాక్టీరియా. ఈ చెడ్డకే మంచిగా లోపల పోరాటం జరుగుతుంది. అంతిమంగా నీ రెసిస్టెన్స్ ని బట్టి నువ్వు చావడమో, బతకడమో, పెరగటమో, తరగటమో జరుగుతుంది. ఇది మన శరీరంలోనే పోరాటం అనేది ఉంది. పోరాటం. అట్లాగే మీకు మన పెద్దలందరూ కూడా ఏదైనా దెబ్బ